రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. రంగారెడ్డి జిల్లా చిలుకూరు బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు రంగరాజన్ పై దాడి ఘటన రాష్ట్రంలో సంచలనం సృష్టించింది. ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుంది. కేసులో ప్రధాన నిందితుడు వీరరాఘవరెడ్డి, ఇద్దరు మహిళలు సహా మొత్తం ఆరుగురిని అరెస్టు చేశారు. నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు పంపించామని, దాడి చేసిన వారు ఖమ్మం, నిజామాబాద్ కు చెందిన వాళ్లని రాజేంద్రనగర్ డీసీపీ శ్రీనివాస్ తెలిపారు. ఈ నెల ఏడవ తేదీన రాఘవరెడ్డి ఇరవై మంది అనుచరులతో కలిసి రంగరాజన్ ఇంటికి వెళ్లి దాడి చేసిన విషయం తెలిసిందే. అడ్డొచ్చిన ఆయన కుమారుడిపై కూడా దాడి చేశారు రాఘవరెడ్డి బ్యాచ్. దీనిపై చిలుకూరు బాలాజీ ఆలయ managing committee chairman M V Soundararajan పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశామని తెలిపారు.
చిలుకూరులో పూజారి రంగరాజన్ గారి మీద అసాల్ట్ చేసిన కేసులో ఇప్పటి వరకు సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళలో వీరరాఘవ రెడ్డి అని చెప్పి తూర్పుగోదావరి జిల్లా అతను ప్రధాన నిందితుడు. అతనే రామరాజ్యం అనే ఆర్గనైజేషన్ టూ థౌజండ్ ట్వంటీ టూలో ఫ్లోట్ చేయటం, ఆర్మీని రిక్రూట్ చేసుకోవాలి, వైలెంట్ గ్రూప్గానే ఉంటేనే ఈ రామరాజ్యం సాధ్యమైద్దని అతను చెప్పటం, ఈ వీటన్నిటినీ సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ కొన్ని చోట్ల కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఆర్గనైజ్ చేసినట్టు తెలిసింది. రీసెంట్గా లాస్ట్ మంత్ ట్వంటీ ఫోర్త్ రోజు ఇవి ఇప్పుడు ఇక్కడ దాడి చేయడానికి వచ్చిన వీళ్ళందరూ కూడా సెక్యూరిటీ గార్డులుగా రిక్రూట్ అవుతామనుకుని ఇతను కలవటం జరిగింది. ఆ రామరాజ్యం దాంట్లో పోస్ట్లో ఒక ట్వంటీ థౌజండ్ శాలరీ ఉంటుంది, ఫుడ్ అండ్ షెల్టర్ ఫ్రీ అని చెప్పి ఇతను సెక్యూరిటీ గార్డులు కావాలి అని చెప్పి ఒక పోస్ట్ పెట్టినాడు. దాన్ని నమ్మి ఇప్పుడు ఈ లేని వాళ్ళు, లేబర్ వాళ్ళు, వీళ్ళు లేబర్ పని చేసుకునే వాళ్ళు, వీళ్ళందరూ అప్పు చేసుకోవడం, దాంట్లో ఇద్దరు టూ థౌజండ్ రూపీస్ యూనిఫామ్ కావాలంటే కూడా తీసుకొని ఆ తణుకు వెళ్ళారు. చిలుకూరులో పూజారి రంగరాజన్ గారి మీద అసాల్ట్ చేసిన కేసులో ఇప్పటి వరకు సిక్స్ మెంబర్స్ని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళలో వీరరాఘవ రెడ్డి అని చెప్పి తూర్పుగోదావరి జిల్లా అతను ప్రధాన నిందితుడు. అతనే రామరాజ్యం అనే ఆర్గనైజేషన్.